పెన్షన్ కోసం పడిగాపులు కాస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో 3వ తేదీని పెన్షన్ ఇచ్చేస్తారంటే కొన్ని చోట్ల సర్వర్ డౌన్ అవ్వడం, లేదంటే కొన్ని చోట్ల ఇంకా బ్యాంక్ నుంచి డబ్బులు డ్రా చేయలేదని చెప్పడం, అంటే 1వ తేదీ రాలేదు, 2వ తేదీ రాలేదు. ఎందుకంటే చాలామంది దాని మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు, వృద్ధులు కానీ వికలాంగులు కానీ మందులు కొనుక్కోవడానికో లేదంటే వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు సంబంధించి. అందుకే 3వ తేదీ తెల్లవారేసరికి ఎప్పుడు తెల్లవారుతుందా అని చెప్పి వెళ్ళి సచివాలయాల దగ్గర కూర్చున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు అలాగా అలవాటు చేశారు. ఈ 58 నెలల కాలంగా పొద్దున్న 5 గంటలకే డోర్ కొట్టి పెన్షన్ ఇచ్చాడు. సో వాళ్ళు అనుకుంటారు, ఆహా సచివాలయం దగ్గర కూడా పొద్దున్నే 5 గంటలకు వెళ్ళిపోతే ఇచ్చేస్తారేమో, 6 గంటలకు వెళ్ళిపోతే ఇచ్చేస్తారేమో, కానీ రాలేదు. అంటే కొన్ని కొన్ని చోట్ల పంపిణీ జరుగుతుంది నిదానంగా 11 గంటల నుంచి. కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు అటు సైడ్ చిత్తూరు జిల్లాలో, ఇటు తిరుపతి, ఇట్లా కొన్ని కొన్ని చోట్ల అయితే మాత్రం ఇంకా వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు, నీరసించిపోతున్నారు. ఒక రకంగా మాకు ఏంటి పరిస్థితి, ఏంటి దుస్థితి, ఇన్ని రోజులు Jagan చక్కగా చూసుకున్నారు, ఇంటికే పింఛను పంపించారు, Chandrababu వల్ల మేము రోడ్డును పడ్డాం, మళ్ళీ బయటకు వచ్చాం, ఏంటి రాజకీయ కక్ష సాధింపు, మీకు ఏమైనా ఉంటే చూసుకోవాలి కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడమా, ఇదంతా ఒక రకంగా వీళ్ళందరికీ వెనకాల వైసీపీ సానుభూతి పరులు సపోర్ట్ ఉంటారు. మీరు ఇలా రావడానికి కారణం Chandrababu అమ్మ అని చెప్తారు, నో డౌట్, రాజకీయంగా ఖచ్చితంగా చెప్తారు. కాకపోతే ఇది ఒక గట్టి దెబ్బ, Chandrababu నాయుడు గారికి ఒక ఊహించని దెబ్బ తగిలిందని చెప్పాలి ఈ పెన్షన్ విషయంలో. ఇది ఈ రోజుతో పోదు, ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఇదే పరిస్థితి. ఎందుకంటే జూన్ 4వ తేదీన ఎన్నికలు వస్తాయి, ఫలితాలు వస్తాయి. అంటే మరి జూన్ 1వ తేదీన కూడా పింఛన్లు అందుకుని వీళ్ళు కూడా తిట్టుకుంటారు కదా. అలాగే రేపు మే 13వ తేదీన ఎన్నికలు జరుగుతాయి. మే 13వ తేదీన ఎన్నికలు జరిగితే మే 1వ తేదీన కూడా మళ్ళీ ఇంకోసారి తీసుకుంటారు కదా, అప్పుడు తిట్టుకుంటా ఉంటారు కదా. ఒక ఊహించని షాకే. మరి దీని నుంచి ఎలా బయటపడతారు చూడాలి.